ఎలా ఉందో చూసి చెప్తాను. మరి మనము టేస్ట్ చూసి చెప్తే మీకు కూడా అర్థమైపోతుంది. చూస్తే నోరు ఊరిపోతుంది. ఏ హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము వీడియో అప్లోడ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఆ వీడియో అప్లోడ్ చేసేసిన ఆల్రెడీ. అది మన గేట్ మైసమ్మ కాడికి పోయిన కాంచెలి మన ప్లస్ కోడి సాఫ్ చేసిన కాడికి అప్లోడ్ చేసేసిన. ఇప్పుడు మనం నల్లని అంటే ఈ జుట్టు కోడి నల్లని ఎలా ప్రిపేర్ చేయబోతున్నాం అనేది ఇదొక వీడియో తీద్దాం. ఎందుకంటే బాగా లాగినట్టు ఉంటుంది వీడియో, అందుకోసమనే దీనికి దీన్ని సపరేట్ చేసిన, దానికి అది సపరేట్ చేసిన ఫ్రెండ్స్. ఓకే, మరి ఇప్పుడు మనం ఈ జుట్టు కోడి నల్ల ఎలా ప్రిపేర్ చేయాలో నీకు మీకు చూపిస్తాను. ఓకే, మనం జుట్టు కోడి నల్ల ఎలా చేద్దామో చూద్దాం. మరి మనం జుట్టు కోడి నల్ల కోసం అయితే ఇక్కడ ప్రిపేర్ చేసినాం ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర. ఇక్కడ మన జుట్టు కోడి నల్ల కోసం అయితే ఇక్కడ జుట్టు కోడి మన దానికి సంబంధించిన మన తీసినాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే గ్యాస్ స్టవ్ మీద అయితే ఇక్కడ గంజి అయితే పెట్టేసింది మౌనిక. మనము ఒక రెండు ఎగ్స్ అయితే తీసుకోవాలి. అందులో పలిగి ఉన్న ఎగ్ అయితే ఇక్కడ మనం అయితే ఇందులో తీసుకోవడం జరిగింది. ఇంకో ఎగ్ అయితే ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. ఇంకో ఎక్స్ట్రా ఎగ్ అయితే తీసుకొచ్చినాం మనము. ఇప్పుడైతే జుట్టు కోడి నల్ల అయితే వేసేద్దాం. మనం అయితే ఇప్పుడు గ్యాస్ స్టవ్ అయితే ఆన్ చేసి ఇందులో అయితే ఆయిల్ పోస్తున్నాం. ఇలా అయితే ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ అయితే హీట్ అయింది ఫ్రెండ్స్. ఇందులో అయితే మనం పచ్చిమిర్చి ఉన్న కొంచెము ఉల్లిగడ్డ కూడా వేసుకోవాలి. చూసారుగా ఎంత హీట్ అయిందో ఆయిల్. ఇలా మనం అయితే మిక్స్ చేసుకోవాలి. వేసిన వెంటనే ఘోరంగా కోపంగా ఉన్న ఆయిల్ ఆయిల్ మాత్రం ఫ్రెండ్స్. మనం అయితే ఇందులో అయితే ఆనియన్ అయితే వేగిపోయినాయి. మనం ఇందులో అయితే ఉల్లిగడ్డ పచ్చిమిర్చి అయితే వేగింది కదా, అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇందులో అల్లం పేస్ట్ వేసినాం చూడండి. అల్లం పేస్ట్ వేసినాక దీనిపైన కొంచెం లైట్గా సా మన పసుపు అయితే వేసుకోవాలి. ఇలా మిక్స్ అయితే వేసుకోవాలి కదా. మనం కడిగుంచుకున్న జుట్టు కోడి నల్ల ఇందులో అయితే వేసుకోవాలి.
మనం జుట్టు కోడి నల్ల అయితే ఇందులో వేసుకొని కోసేపు ఉడికించుకోవాలి. మనం వేసిన అల్లం పేస్ట్ మంచిగా దీనికి పసుపు అయితే మంచిగా పట్టుకోవాలి కాబట్టి మనమైతే జుట్టు కోడి నల్ల కాంబినేషన్ ఏం చేస్తే చాలా బాగుంటుందో కామెంట్ చేయండి. ఈ జుట్టు కోడి నల్ల ఉన్న ప్లస్ మనకు ఇంకా ఇందులో అయితే మనం సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల టక్కనంటే ఉడుకుతుంది మనకు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం నూరించుకున్న గరం మసాలా అయితే ఇందులో వేసుకొని కాసేపు ఇట్లా మరిగించుకో అంటే మసాలా కలుపుకొని కలుపుకున్నాక మనం వాటర్ అయితే పోసుకోవాలి. ఈ గరం మసాలా అయితే మనకు టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. గరం మసాలా లేకపోతే కర్రీ నచ్చదు నాకైతే. ఇందులో అయితే మనం వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. ఉడికించుకున్నాక చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ పక్కన అయితే మనం ఇది జుట్టు కోడి కర్రీ చేస్తున్నాం. ఇప్పుడు మా మౌనిక అయితే ఇందులో అయితే ఈ కుక్కర్ అయితే పెట్టేసింది. కుక్కర్లో అయితే చాలా మంచిగా మంచిగా ఉడుకుతుందని ఇప్పుడైతే ఆయిల్ పోస్తుంది. ఈ కుక్కర్లో ఆయిల్ పోసుకొని మంచిగా మనం పచ్చిమిర్చి ఉల్లిగడ్డ ఇందులో వేసుకుంటే కథం, ఇక మనం కూర వేసడే ఉన్నది దీంట్లో. ముందుగా అయితే మనం పచ్చిమిర్చి ఉల్లిగడ్డ ఇందులో అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ కాకముందుకే వేసింది మౌనిక, అయినా అవుతుంది, ఆయిల్ హీట్ అవుతుంది. ముందుగా అయితే మనం అల్లం పేస్ట్ ఇందులో వేసుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్. దాని తర్వాత పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇది మన జుట్టు కోడి కర్రీ కోసం ఫ్రెండ్స్. అది నల్ల అయితే ప్రిపేర్ అవుతుంది, ఇక్కడ నల్ల ప్రిపేర్ అవుతుంది, ఇక్కడ జుట్టు కోడి కర్రీ ప్రిపేర్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి మీరు కూడా, ఇదేమో కుక్కరు, అదేమో గంజు. మేము ఎప్పుడైనా కూడా జుట్టు కోడి కర్రీ వచ్చిందంటే కుక్కర్లో పెట్టాల్సిందే. చాలా మెత్తగా అంటే మెత్తగా ఉడుకుతుంది కదా ఫ్రెండ్స్, అందుకోసం కుక్కర్లో పెడతాం మేము.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇందులో మనం అయితే కర్రీ అయితే వేస్తున్నాం. ఇలా కర్రీ అయితే వేసుకోవాలి. కర్రీ వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఇందులో గరం మసాలా వేయాలి. గరం మసాలా వేయాలి. ఇలా గరం మసాలా వేసినాక సాల్ట్ వేసి మనం కాసేపు క్యాప్ పెట్టుకుంటే మంచిగా నీట్గా ఉడుకుతుంది ఈ జుట్టు కోడి కర్రీ. ఇంకా వాటర్ కూడా మంచిగా ఊరినాయి మనకైతే. జుట్టు కోడి కర్రీ కుక్కర్లో వేయాలి ఫ్రెండ్స్. ఎంత టక్కన అంటే అంత టక్కన ఉడుకుతుంది ఫ్రెండ్స్. జుట్టు కోడి కర్రీ ఎప్పుడు కానీ మనం కుక్కర్లో పెట్టాలి, మంచి మెత్తగా ఉడుకుతుంది. చాలా అంటే చాలా బాగా ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం కర్రీలో అయితే టమాటా వేసుకోవాలి. మనం టమాటా వేసుకున్నాక దీనిపైన కారము, ఉప్పు, ఇక కారం ఉన్న కారం అయితే వేసుకోవాలి. చిల్లీ పౌడర్ అంటారు మీ మా భా మీ భాషలో, ఇంగ్లీష్లో అయితే, మన తెలుగులో అయితే కారపొడి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఎగ్గునైతే మనం ఇందులో వేసుకోవాలి. మనము నల్లలో అయితే వేసుకోవాలి. నల్ల ప్రిపేర్ చేస్తున్నాం కదా, ఇంకా కర్రీ అయితే కాలేదు, కంప్లీట్ కాలేదు. ఇక్కడ మనమైతే ఎగ్గునైతే కంప్లీట్ అదే ఎగ్గునైతే ఇలా కొట్టేసుకుంటేనే చాలా బాగుంటుంది నల్లలో. ఇక మా మౌనిక అయితే ఎగ్ అయితే ఇలా వలగొట్టి పోతాను చూడండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా కొట్టి వేయడం వల్ల మనకైతే చాలా అంటే చాలా మంచి కలర్ వస్తుంది మనకు. చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే. ఇలా చేసుకోవడం మీరు కూడా చేసుకున్నారంటే చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక నల్ల అయితే ఎలా అయిందో చూడండి మీరు కూడా. మన జుట్టుకో నల్ల అయితే ఎలా ప్రిపేర్ అయిందో చూడండి. చాలా అంటే చాలా మంచిగా ప్రిపేర్ అయింది కదా. ఓకే, మరి నల్ల అయితే కంప్లీట్ అయిపోయింది మొత్తానికైతే. ఇప్పుడు దాని ఫినిషింగ్ టచ్ మనం కొత్తిమీర లైట్గా వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మనమైతే ఇట్లా ఫినిషింగ్ టచ్ ఇచ్చుకుంటే చాలా అంటే చాలా మంచిగా ఉంది కదా. ఓకే, మరి మనం కర్రీ కూడా కంప్లీట్ అయిపోతే అది కూడా అటాచ్ చేద్దాం వీడియో. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం అయితే నల్ల అయితే ఫ్రై అయిపోయింది, ఓకే సెట్ అయిపోయింది. ఇప్పుడు ఎలా ఉందో టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాను. మరి మనము టేస్ట్ చూసి చెప్తే మీకు కూడా అర్థమైపోతుంది. చూస్తే నోరు ఊరిపోతుంది. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, సూపర్ అండ్ సూపర్ ఉన్నది. ఓకే, మరి మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే మరి బాయ్.